నమస్కారాలు. కొడంగల్ ప్రజలకి అందరికీ నమస్కారాలు. మేము చెప్తున్నాము, ఎవ్వరు ఈ మాట పట్టించుకుంటలే. ఇంతకు ముందు గిట డెవలప్మెంట్ కోసం మనం ఎప్పుడైతే మండల్స్ డివైడ్ అవుతుండే అప్పుడు గిట చాలా లొల్లీలు చేసినాం మేము. ఎందుకు ధర్నాలు చేసినాం, ఎందుకు చేసినాం? మన ప్రజ బాగుండాలి, కొడంగల్ ప్రజ బాగుండాలి, కొడంగల్ బతుకుతీరు బాగా నడవాలని మేము చేసినాం. అప్పుడు గిట ఎవడు పట్టించుకుంటలే, అప్పుడు గిట ఎవడు పట్టించుకోలే. యా దుకాణమోడు అప్పుడు గిట్ట పట్టించుకోలే, ఎవ్వరు రాలేరు. అప్పుడు గిట్ట మేమే ధర్నా చేసినాం, మొత్తం చేసినాం. ఆఖరికి పోలీసు వాళ్ళు ఎత్తుకుపోయిరి, బందాయ్. ఏమాయ్ కొడంగల్ అగ్గుడాయ్. మండలు డివైడ్ చేసిరి, కోస్గి వాళ్ళు అక్కడ పోయిరి, మద్దూరు వాళ్ళు అక్కడ పోయిరి, దుద్యాల వాళ్ళు అక్కడ పోయిరి. ఇక మాకేం చెప్పే లాకడికి ఇది అడుకుంటే తిన్నికే చిప్పలు ఇస్తున్నాడు. ఆ పరిస్థితి కొడంగల్ది ఆయ్. ఏముండదు కొడంగల్ బతకనీకి ఏముండదు, కొడంగల్లో ఏముండదు బతకనీకే.
విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ ముందుకు రావాలి. అది నేను చెప్పడం మర్చిపోయినా. ఇప్పుడైనా కళ్ళు తెరిచి రేపు సోమవారం రోజు రావాలి అందరూ.
ఇప్పుడైనా ఒకవేళ ఇప్పుడైనా అన్ని దుకాణాలోళ్ళు, అందరు బిజినెస్ వాళ్ళు, కొడంగల్లో ఉన్నోళ్ళు అందరు మీరు వస్తే మీ దుకాణాలు నడుస్తాయి, లేకుంటే అదే ఈగలు కొట్టుకుంటారు, అదే ఉంటుంది కథ.
అయితే వస్తేనే కానీ లేకపోతే వద్దు అంతే. నేను మర్చిపోయిన చెప్పమని ప్రతి ఒక్కరు ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళాలి. అది ఖచ్చితంగా చెప్పాలి.
మీ ఇష్టం, మీరు ఆలోచించండి.
ఖచ్చితంగా నేను మర్చిపోయినా
కొడంగల్ ప్రజకి దయచేసి చెప్తున్నాను, కొడంగల్ ప్రజలకి అన్నీ చేసి అందరికీ చెప్తున్నా, అన్ని పార్టీలకి చెప్తున్నా, ఏ ఒక్క పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ, టీడీపీ ఎవరెవరు ఉన్నారో అందరికీ, టీఆర్ఎస్ అందరికీ చెప్తున్నా, అన్ని పార్టీలకి చెప్తున్నా, దయచేసి కొడంగల్ డెవలప్మెంట్ గురించి ఆలోచించండి.
అది.
కొడంగల్లా ఎవరైనా మీ రేపటి దినం మీ పిల్లలు బతకాలంటే వాళ్ళ బతుకుతీరు గురించి ఆలోచించండి. ఆ ఆలోచన పెట్టి ఇప్పుడు సార్, మన సార్ సీఎం అయినాడు, ఇక్కడ కొడంగల్ ఎమ్మెల్యే గారు సీఎం.